బాలినేని, నిన్ను ఇన్నిసార్లు గెలిపించిన ప్రజలకు కనీసం నిజం చెప్పాలని కూడా అనిపించదా? ఎప్పుడు మానుకుంటావు ఈ మాయ మాటలు? 4.5 వెయ్యి కోట్లతో 4.5 సంవత్సరం కాలంలో అభివృద్ధి చేశావా? చెప్పు, నువ్వు చేసిన అభివృద్ధి ఏంటో. గోవాకి పాను, శ్రీలంకకు పాను, మీ అందరికీ అందుబాటులో ఉంటా, ఇలాంటి మాటలు చెప్పు. నీ సినిమా అయిపోయింది. నీ కుమారుడు ఎవ్వరిని వదిలిపెట్టకుండా భయపెట్టి మరీ దోచుకున్నాడు. నేను డివిజన్ల వారీగా చేసిన అభివృద్ధి ప్రజలకు బుక్లెట్ రూపంలో ఇస్తున్నా. దమ్ముంటే నువ్వు చేసిన అభివృద్ధి ఏంటో బుక్లెట్లో ఇవ్వగలవా అంటూ ఒంగోలు మాజీ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ ప్రస్తుత ఎమ్మెల్యే బాలినేనికి సవాల్ విసిరారు.
ఆయన నిన్న ఏదో మాట్లాడుతా 4.5 వెయ్యి కోట్లు తీసుకొచ్చి అభివృద్ధి చేశానని చెప్తున్నాడు. నీ మాయ మాటలు, నీ హరికథలు ఎవడు వినేవాడు లేరని కూడా నేను చెప్తా ఉన్నా. 5 ఏళ్ళు నీకు అధికారం ఇచ్చి 4 సార్లు గెలిపిస్తే నువ్వు పోయి పేకాట ఆడుకోవటానికి, క్యాష్ను ఆడుకోవటానికి నీకు టైం ఉన్నంత ప్రజల మీద ఎప్పుడన్నా దృష్టి పెట్టావా? మేము అన్ని ఫండ్స్ తెస్తేనే 2600 కోట్లు పనిచేశాను నేను. నువ్వు ఏం చేసావు? ఏం చేసావు? 4.5 వెయ్యి కోట్లు అని చెప్పి అబద్ధాలు చెప్తావు. పచ్చి అబద్ధాలు మాట్లాడటం, అమాయకులుగా మాట్లాడటం, లేకపోతే చీరలు వేయటం, నేను 5,000 ఇస్తా 10,000 ఇస్తాను అవినీతి డబ్బులు ఇవ్వటం, ఇవన్నీ కూడా ఎవరు నమ్మే పరిస్థితులు లేరు. నేను పోయినసారే చెప్పా, 3-4 నెలల ముందే చెప్పా, బాలినేని నీ పని అయిపోయింది, మీ కొడుకు చాలా పాపాలు చేశాడు, చాలామంది కుటుంబాలను ఇబ్బంది పెట్టాడు, చాలా వాళ్ళు ఈరోజు ఆర్థికంగా నరకం చూసే పరిస్థితులు ఉన్నాయి. వాళ్ళు చిన్న చిన్న రోజుకు 500 సంపాదించుకునే వాళ్ళ జోలికి కూడా వెళ్ళాడు, డాక్టర్ల జోలికి వెళ్ళాడు, వ్యాపారస్తుల జోలికి వెళ్ళాడు, అన్నీ నీకు కూడా తెలుసు. స్థలాల జోలికి వెళ్ళారు, ఇద్దరు గ్రానైట్ వాళ్ళ జోలికి వెళ్ళారు. నీ ఇష్టారాజ్యంగా దోచుకొని ఈరోజు నీ ఇష్టరాజ్యంగా చీరలు చొక్కా ప్యాంట్లు అమ్మితే నీకు ఓట్లేస్తారనుకుంటున్నావా? దోచుకున్న డబ్బుని ఏ విధంగా చేసావో, ఏ విధంగా ఈరోజు పంచుతున్నావో అందరికీ తెలుసు. అభివృద్ధి అనేది ఏం చేసావో 4,500 కోట్లు అంటున్నావు కదా, పేపర్ పెట్టు. నేను ఇంటింటికి నేను బుక్లెట్ ఇస్తున్నాను రేపు. నేను ఏం చేశాను, ఏ డివిజన్కి ఏ రోడ్డు వేసానో కూడా నేను బుక్లెట్ ఇస్తున్నా. ఈ 5 సంవత్సరాల్లో నువ్వేం చేసావో నువ్వు కూడా పాంప్లెట్ బుక్లెట్ అయ్యి ఒక్కో డివిజన్కి 5 కోట్లు 6 కోట్లు పనిచేస్తే ఒక్క డివిజన్లో ఒక్క పని చేయలే నువ్వు. మళ్ళీ 4 కోట్లు చేశాను 5 కోట్లు చేశాను ఎలా చెప్తారో నాకు అర్థం కావట్లా. చెప్పేటప్పుడు కూడా వయసు కన్నా నువ్వు ఆలోచన ఉండాలి. నిన్ను అన్నిసార్లు గెలిపించిన ఈ ప్రజలకి ఇంకా అబద్ధాలు చెప్తా పోతావు, ఇంకా నాకు అదే అర్థం కాదు. ఒక్కసారి అవకాశం, ఒక్కసారి అవకాశం, సరే నేను ఇప్పుడు దాకా చేయలేదు, నేను ఈ 5 సంవత్సరాల్లో ఖచ్చితంగా చేస్తాను ఆ మాట చెప్పు, ఇబ్బంది ఉండదు. నేను ఎక్కడికి పోను, గోవాలకి శ్రీలంకలకి నేను ఎడక పోను, నేను ఏడే అందుబాటులో ఉండేసి ఈసారన్నా పనిచేస్తాను అని చెప్పి చెప్పు. అంతేగాని 5,000 కోట్లు చేశాను, 4.5 వెయ్యి కోట్లు పనిచేశానని మాయ మాటలు చెప్తే దాన్ని ఎవరు నమ్మే పరిస్థితులు లేరు. నువ్వు కూడా ఇంటింట్లోకి రేపు బుక్ ఇస్తావో పాంప్లెట్ ఇస్తావో నువ్వేం పనులు చేసావో చెయ్యి. అసలు పని చేయకుండానే రాళ్ళు వేసుకొని దాన్ని కూడా నీ జమాలో వేసుకోవటం కాదు. ఎక్కడ పడితే అక్కడ రాళ్ళు వేసాడు. ఏది అదేమంటే అది భూ గుణార్థం చేయటం, దానికి ఏదో పూర్తి అయిపోయినట్టు ఇప్పుడు ఆఖరి ఒక నెల వారం రోజుల ముందు గుణార్థం చేసేది కాదు. పని పూర్తి చేసి ఇదిగో ఈ బిల్డింగ్ నేను కట్టాను అనాలి. అంబేద్కర్ నేను భవన్ నేను కట్టా, ఈ కాలనీలో ఎన్టీఆర్ కళాక్షేత్రం నేను చేశా, నేను గర్వంగా చెప్తా, రోడ్లు చేశాం, డ్రింకింగ్ వాటర్ ఇచ్చాను, అదేవిధంగా దేవుడి చెరువు పార్క్ చేశాను.
రోడ్స్ అన్ని.
ఈ డివిజన్లో చేసి నేను గంటాపరంగా చెప్తున్నా. నువ్వు రాయేసుకున్నావుగా అంబేద్కర్ భవన్ నువ్వు చేసావని చెప్పు ప్రజలకి. నువ్వు డబ్బులు తీసుకొచ్చి అంబేద్కర్ భవన్ చేశానని చెప్పు, నీకు దమ్ముంటే. ఎందుకు మాయ మాటలు అబద్ధాలు? ఒక్క అవకాశం ఇండి నా వయసు అయిపోయిందని చెప్పుకో జనాలకి, సానుభూతి ఉంటే ఓట్లేస్తారు. అంతేగాని చేయని చేసినట్టు అబద్ధాలు ఆడితే మాత్రం ఎవరు నమ్మే పరిస్థితి లేరని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నా.